హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మీ అందరికీ నచ్చేటువంటి ఒక ఏరియాకి అయితే వస్తున్నాను. అదే చూస్తున్నారు కదా, ఇగో మన నెహ్రూ జూలాజికల్ పార్క్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడ అయితే చాలా సూపర్గా ఉందండి. ఈరోజు క్లౌడ్స్ మస్తుగా ఉంది. సో లోపట ఇగో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఎంట్రన్స్లో. ఎందుకంటే కొంచెం మేము లేట్గా వెళ్ళాము, సో ఎంట్రన్స్ అయితే లేదు, మాకు తెలియదు టైమింగ్స్, అందుకోసమని అయితే మేము కొంచెం లేట్గా వెళ్ళాము. ఇక పూర్తిగా మీ మాలాగా మీరు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అయితే ఇక మేము అక్కడికి వెళ్ళేసి మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కొని వచ్చాం ఫ్రెండ్స్. సో మీరు కూడా మాలాగా ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పేసి మీకోసం అయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాము. చూస్తున్నారు కదా, సూపర్ అండి ఎంట్రన్స్ అసలు. ఇగో చూడండి మన పీసీ, ఇగో ఇక్కడ చూడండి అసలు ఎలా ఉందో చూడండి నెహ్రూది. అసలు ఆహా మామూలుగా కాదండి. నెహ్రూ జూలాజికల్ పార్క్ అని చెప్పేసి మంచిగా ఒక టైటిల్ అయితే రాశారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అండి, నాకైతే సూపర్గా అనిపించింది. ఇగో నెహ్రూ గారు చూడండి అలా పావురం పెట్టుకొని అలా ఉన్నారు. ఇగో ఫ్రెండ్స్ ఇక్కడ జూ టైమింగ్స్ అయితే ఇచ్చారు చూసుకోండి. అలాగే zoo regulations, rules and regulations, అలాగే చిన్నలకి పెద్దలకి అందరికి కలిసి ప్రైజ్ ఇక్కడ వేశారు. సో ఇగో thank you visit అని చెప్పేసి ఇంకా అది మెయిన్ ఎంట్రీ గేట్ అండి అది. సో చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ ఎంట్రీ గేటు. సో ఇవన్నీ చూపించాను కదా ఫ్రెండ్స్. ఇక నేనైతే బయలుదేరుతున్నాను. సో మనందరం కూడా ఒకసారి కలుద్దాం. Okay, bye.